ఆంధ్రప్రదేశ్లో అసభ్యకర పోస్టులు పెడుతూ, సోషల్ మీడియాలో బూతులు తిడుతూ, అంటే ఈ సంఘ వ్యతిరేక శక్తులను అయితే అరెస్ట్ చేయడానికి అయితే పోలీసులు సిద్ధంగా ఉన్నారు. అలాగే అరెస్టులు చేస్తున్నారు. అరెస్టుల పర్వం అయితే కొనసాగుతుంది. వైకాపా సామాజిక కార్యకర్తలు అయితే చాలామంది అరెస్ట్ అయ్యారు. ఆ ప్రాసెస్లోనే అనితపై, హోంమంత్రి అనితపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి నకరికల్లుకు చెందినటువంటి రాజశేఖర్ అనే కార్యకర్తను కూడా పోలీసులు అరెస్ట్ చేయడానికి అతని ఇంటికి వెళ్తే అక్కడైతే లేడు. దాంతో అంబటి రాంబాబు స్పందించి, మా ఇంట్లోనే రాజశేఖర్ ఉన్నాడు, మీకు సవాల్, మీకు దమ్ముంటే అరెస్ట్ చేయండి అని సవాల్ విసిరాడు. పోలీసులు వెంటనే అక్కడికి వెళ్ళి అరెస్ట్ చేశారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అంబటి రాంబాబు అయితే పోలీసులు ఏం అడ్డుకోలేదు. అంటే సవాల్ ఎందుకు చేశాడు అంటే, మా ఇంటి దగ్గర ఉన్నాడు కార్యకర్త అని చెప్తే మామ అంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లుగా ఉంటుంది, సవాల్ చేస్తే అతనేదో కార్యకర్తను రక్షించినట్లుగా ఉంటుంది. కాబట్టి నిజానికి కార్యకర్త వాళ్ళ ఇంటికాడ ఉండకూడదు, కానీ కార్యకర్త నుంచి చెడ్డ పేరు రాకూడదు. ఎందుకంటే రేపు వైసీపీ కార్యకర్తలు అతన్ని పట్టించాడంటే ఇతనికి పై చెడ్డ పేరు కదా, అందుకు సవాల్ చేశాడు. నిజానికి అతన్ని తన ఇంట్లో ఉంచుకోవడం రాంబాబుకి ఇష్టం లేదు. పోలీసులకి ఇన్ఫామ్ చేయాలి. మూడు నాలుగు రోజుల తర్వాత తెలిస్తే మళ్ళీ రాంబాబు పైన కూడా కేసు నమోదు అవ్వచ్చు, ఎందుకంటే ఇలాంటి వ్యక్తుల్ని మీరు కాపాడారనే విధానంలో. కాబట్టి ఇప్పుడు రాంబాబు తెలివిగా ఆ కార్యకర్తను అయితే పట్టించేశాడు.